మాదాపూర్ లెమన్ ట్రీ హోటల్కు బాంబు బెదిరింపు మెయిల్ కలకలం రేపింది. మెయిల్ చూస్తున్న హోటల్ సిబ్బంది వెంటనే మాదాపూర్ పోలీసులకు సమాచారాన్ని అందించారు. బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ బృందంతో పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఎలాంటి ఆనవాళ్లు లేకపోవడంతో మెయిల్ ఎక్కడి నుంచి వచ్చింది అనే దానిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు మాదాపూర్ పోలీసులు. breaking news చూస్తున్నాం. మాదాపూర్ లెమన్ ట్రీ హోటల్కు బాంబు బెదిరింపు మెయిల్ కలకలం రేపింది. మెయిల్ చూస్తున్న హోటల్ సిబ్బంది వెంటనే మాదాపూర్ పోలీసులకు సమాచారాన్ని అందించారు. బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ బృందంతో పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఎలాంటి ఆనవాళ్లు లేకపోవడంతో మెయిల్ ఎక్కడి నుంచి వచ్చిందనే దానిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు మాదాపూర్ పోలీసులు. మాదాపూర్ లెమన్ ట్రీ హోటల్కు బాంబు బెదిరింపు మెయిల్ కలకలం రేపింది. మెయిల్ చూసిన హోటల్ సిబ్బంది వెంటనే మాదాపూర్ పోలీసులకు సమాచారాన్ని అందించారు. ఇక మాదాపూర్ లెమన్ ట్రీ హోటల్కు బాంబు బెదిరింపు మెయిల్కు కలకలంకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్లైన్ అందిస్తారు. పవన్,
మాదాపూర్ లెమన్ ట్రీ హోటల్ కు బాంబు బెదిరింపు మెయిల్ కూడా వచ్చింది. ఈ యొక్క మెయిల్ చూసిన సిబ్బంది వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు కూడా డాగ్ స్క్వాడ్ తో కూడా పూర్తిగా దీనికి సంబంధించి తనిఖీలు చేశారు. తనిఖీలు చేసిన నేపథ్యంలో ఎక్కడ కూడా ఈ యొక్క బాంబు లభించకపోవడంతో ఇది ఫేక్ కాల్ గా దీనికి సంబంధించి కూడా పోలీసులు నిర్ధారించారు. అయితే ముఖ్యంగా చూస్తే మాత్రం ప్రధానంగా ఇందులో మెయిల్ ఎవరు పంపించారు, దానికి సంబంధించిన ఐపీ అడ్రస్ ఎవరిదై ఉంటుంది అనే దానిపైనే ప్రజెంట్ ఇటు పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ లో చూస్తే మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే పట్టుకుంటామని చెప్పి కూడా పోలీసులు అంటున్నారు. అయితే లెమన్ ట్రీకి సంబంధించిన హోటల్ చాలా ప్రముఖ హోటల్ గా అందరికి కూడా తెలుసు. తెలిసిన నేపథ్యంలో చాలా మంది ఇక్కడికి వచ్చి వెళ్తుంటారు కాబట్టి ఒకసారిగా బాంబు బెదిరింపు సంబంధించిన మెయిల్ రావడంతో అప్రమత్తమైన సిబ్బంది పోలీసులకు సమాచారం అందించడంతో వారంతా కూడా తనిఖీ చేసి ఇది ఫేక్ కాల్ గా తేల్చడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కూడా అర్థమవుతుంది.
అయితే పవన్, మాదాపూర్ లెమన్ ట్రీ హోటల్కు గతంలో ఎప్పుడైనా బాంబు బెదిరింపు మెయిల్ కానీ కాల్ కానీ గతంలో ఎప్పుడైనా వచ్చిందా? ఇదే మొదటిసారి.
దీనికి సంబంధించి చూస్తే మాత్రం గతంలో కూడా ఒకసారి వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మాత్రం ఈసారి మెయిల్ వచ్చిన నేపథ్యంలో చూస్తే ప్రధానంగా దీనికి సంబంధించి కూడా దర్యాప్తు చేస్తున్నామని చెప్పి ఇటు పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్ గా మాత్రం ఎక్కడ కూడా బాంబు లభించకపోవడంతో అందరు కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.